వారాహి దేవి నీకు వందనమ్మా హారతులు గై కొనిదివించు మమ్మా వారాహి దేవి నీకు వందనమ్మా హారతులు గై కొనిదివించు మమ్మా మంగళహారతులు గై కొనిదివించు మమ్మా श्रीकरी शुभकरी श्री ललिता परमेश्वरी शीघ्रमेव शुभमुल वसगुमुतल्ली श्रीकरी शुभकरी श्री ललिता शीघ्रमे शीघ्रमेव शुभमुल वसगुमुतल्ली मा शिरसु वञ्चि दण्डमुदम वाराहि देविनी చందన హారతులు గై కొనిది వించు మంగళహారతులు గై కొనిది వించు